తెలుగు సినీ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. కోట శ్రీనివాసరావు మృతి బాధ మరవక ముందే అలనాటి నటి బి సరోజ దేవి కన్నుమూశారు. ఆమె వయసు ఎనభై ఏడు ఏళ్లు. వృద్ధాప్య సంబంధిత ఆరోగ్య సమస్యలతో బెంగళూరులోని మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం తుది శ్వాస విడిచారు. బి సరోజ దేవి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో ఎన్నో చిరస్మరణీయ పాత్రలు పోషించారు. ఆమె మృతితో సినీ వర్గాలు, అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఒక్కరోజు తేడాలో ఇద్దరు గొప్ప నటుల్ని కోల్పోవడం ఇండస్ట్రీకి తీరని లోటుగా భావిస్తున్నారు. కొన్ని వందల చిత్రాల్లో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న కోట శ్రీనివాసరావు ఆదివారం కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఈ వార్తతో దిగ్భ్రాంతి చెందిన సినీ ప్రముఖులు ఆయనకు ఘన నివాళి అర్పించారు. కోట మరణించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే తెలుగు సినీ పరిశ్రమలో మరో విషాదం నెలకొంది. అలనాటి నటి బి సరోజ దేవి సోమవారం కన్నుమూశారు. ఆమె వయసు ఎనభై ఏడు ఏళ్లు. వృద్ధాప్య సంబంధిత సమస్యలతో బాధపడుతున్న ఆమె బెంగళూరులోని యశ్వంత్పురాలో గల మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. బి సరోజ దేవి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు. ఆమె మృతితో సినీ వర్గాలు, అభిమానులు శోకసంద్రంలో మునిగిపోయారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఏడవ తేదీన బెంగళూరులో జన్మించిన బి సరోజాదేవికి పదమూడేళ్ల వయసులో హీరోయిన్ గా ఛాన్స్ రాగా దాన్ని వదులుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో హొన్నప్ప భగవతార్ నిర్మించిన కన్నడ మూవీ మహాకవి కాళిదాసు సినిమాతో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తొలి చిత్రంతోనే హిట్ అందుకున్నారు. రెండేళ్ల తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో పాండురంగ మహత్యం సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. సుమారు నూట ఎనభై చిత్రాల్లో నటించిన ఆమె ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో ఎన్నో సూపర్ హిట్లు అందుకున్నారు. తెలుగులో పాండురంగ మహత్యం, భూకైలాస్, పెళ్లి సందడి, పెళ్లి కానుక, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, ఇంటికి దీపం ఇల్లాలి, మంచి చెడు, శ్రీకృష్ణార్జునుల యుద్ధం, దాగుడు మూతలు, ఆత్మబలం, అమరశిల్పి జక్కన్న, ప్రమీలార్జునీయం, శకుంతల రహస్యం, భాగ్యచక్రం, ఉమాచండి గౌరి శంకర్ల కథ, పండంటి కాపురం, శ్రీరామాంజనేయ యుద్ధం, దానవీర శూరకర్ణ, అల్లుడు దిద్దిన కాపురం తదితర చిత్రాల్లో నటించారు. సినీ రంగంలో అద్భుత విజయాలు అందుకున్న బి సరోజ దేవి కెరీర్ పీక్స్ లో ఉండగానే శ్రీహర్ష అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కూతుళ్లు భువనేశ్వరి, పరమేశ్వరి, ఒక కొడుకు గౌతమ్ రామచంద్ర ఉన్నారు. భర్త పెద్ద కుమార్తె భువనేశ్వరి కొంతకాలం క్రితమే చనిపోయారు. బి సరోజ మృతి పట్ల సినీ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. బి సరోజ దేవి చివరిగా అధవన్ అనే మూవీలో నటించారు. సూర్య, నయనతార జంటగా కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన తమిళ చిత్రం ఇది. తెలుగులో దీన్ని ఘటికుడు పేరుతో డబ్ చేసి రిలీజ్ చేశారు. అందులో సూర్యకి నాయనమ్మ పాత్రలో చాలా యాక్టివ్ గా నటించారామె.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.